అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీ జీవితంలో గ్రహాల సంచారం ఒక సవాలుతో కూడిన రోజుగా ఉంది. కానీ అదే సమయంలో గుణపాఠాలను నేర్పే రోజుగా ఉండబోతుంది. కుజుడి ప్రభావం, కేతువు యొక్క నీడ మరియు చంద్రుని సంచలమైన స్థితిగతులు మీ దినచర్యలోని ప్రతి అంశంపై తమ ప్రభావాన్ని చూపించనున్నాయి. ఈ గ్రహాల కలయిక కొన్ని కఠినమైన పరిస్థితులను సృష్టించవచ్చు. కానీ సరైన అవగాహన, జాగ్రత్త మరియు దైవిక పరిష్కారాలతో మీరు ఈ రోజును అధిగమించడమే కాకుండా భవిష్యత్తుకు బలమైన పునాదిని కూడా వేసుకోగలరు. కాబట్టి ఈరోజు మీ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈరోజు మీ ఉద్యోగ జీవితం ఒక అగ్ని పరీక్షలుగా మారే అవకాశం ఉంది. మీరు పనిచేసే చోట వాతావరణం మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. ముఖ్యంగా మీ పై అధికారులతో లేదా సహోద్యోగులతో చిన్న చిన్న విషయాలకి అభిప్రాయ భేదాలు తలెత్తే సూచనలు బలంగా ఉండాలి. మీరు చెప్పేదాన్ని వారు తప్పుగా అర్థం చేసుకోవచ్చు లేదా మీ పనిలో అనవసరమైన లోపాలను వెతకడానికి ప్రయత్నించవచ్చు. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం తాత్కాలికంగా దెబ్బతినే అవకాశం ఉంది. కొంతమంది సహోద్యోగులు మీ వెనక కుట్రలు పన్నే ప్రమాదం కూడా ఉంది. మీ విజయాలను చూసి ఓర్వలేని వారు మిమ్మల్ని అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నించవచ్చు. మీరు ఎంతో కష్టపడి పూర్తి చేసిన ఒక ప్రాజెక్టులోని కీర్తిని వేరొకరు దక్కించుకోవడానికి ప్రయత్నించవచ్చు లేదా మీరు చెయ్యని తప్పును మీపై మోపే ప్రయత్నం చేయవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఆవేశానికి లోను కావడం చాలా సహజం. కానీ ఈరోజు మీరు ఎంత నిగ్రహం పాటిస్తే అంత మంచిది. వాదనలకు దిగడం వల్ల పరిస్థితి మరింత దిగజారుతుంది. మీ పనిని మీరు నిజాయితీగా శ్రద్ధగా చేసుకుంటూ పోవడం ఉత్తమమైన మార్గం. మీ మౌనమే వారికి సరైన సమాధానం అవుతుంది. సాయంత్రం తర్వాత పరిస్థితుల్లో కొంత మార్పు రావచ్చు. కానీ అప్పటి వరకు ఓపిక పట్టడం తప్పనిసరి. అనవసరమైన చర్చలకు, రాజకీయాలకు దూరంగా ఉండి మీ విధులను మీరు సక్రమంగా నిర్వర్తించడమే మీకు శ్రీరామ రక్ష. వ్యాపార రంగంలో ఉన్న ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈరోజు ప్రథమార్థంలో ముఖ్యంగా మధ్యాహ్నం వరకు వ్యాపారంలో అనేక రకాల అడ్డంకులు మరియు సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు ఊహించని డీల్స్ చివరి నిమిషంలో ఆగిపోవచ్చు. రావాల్సిన డబ్బు సరైన సమయానికి చేతికి అందకపోవచ్చు లేదా ప్రభుత్వ అధికారుల నుండి కొన్ని ఇబ్బందులు ఎదురు కావచ్చు. సరుకు రవాణాలో జాప్యం, ఇబ్బందులు, ఉద్యోగుల మధ్య సమన్వయ లోపం, సాంకేతిక సమస్యలు వంటివి మిమ్మల్ని తీవ్రమైన ఒత్తిడికి గురి చేస్తాయి. అయితే మీరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. సూర్యాస్తమయం తర్వాత గ్రహస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. అప్పటి వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన సమస్యలన్నీ ఆశ్చర్యకరంగా పరిష్కారమవుతాయి. ఆగిపోయిన ఒప్పందాలు మళ్ళీ పట్టాలెక్కుతాయి. నిలిచిపోయిన చెల్లింపులు హఠాత్తుగా మీ ఖాతాలోకి జమ అవుతాయి. మధ్యాహ్నం తర్వాత నష్టాల్లో ఉన్న వ్యాపారం సాయంత్రానికి లాభాల బాట పడుతుంది. ఈ ఆకస్మిక మార్పు మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. అయితే ఈ అనుభవం మీకు ఒక ముఖ్యమైన గుణపాఠాన్ని నేర్పుతుంది. వ్యాపారంలో ఓపిక మరియు పట్టుదల ఎంత ముఖ్యమో మీరు గ్రహిస్తారు. కష్టకాలంలో నిలదొక్కున్న వారికే విజయం వరిస్తుంది. వ్యాపారంలో లాభాలు రావడం లేదా ఉద్యోగంలో అనుకోని బోనస్ వంటివి మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తాయి. ఈరోజు మీకు ధన ప్రవాహం బాగానే ఉంటుంది. అయితే వచ్చిన ఆదాయాన్ని ఎలా ఖర్చు పెడుతున్నారనే విషయంలో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. గ్రహాల ప్రభావం వల్ల అనవసరమైన మరియు విలాసవంతమైన వస్తువులపై ఖర్చు చేయాలనే కోరిక మీకు బలంగా కలుగుతుంది. ఇతరులను ఆకట్టుకోవడానికి లేదా తాత్కాలిక ఆనందం కోసం పెద్ద మొత్తంలో డబ్బును ఖర్చు చేసే ప్రమాదం ఉంది. ఈరోజు మీరు చేసే దుబారా ఖర్చులు భవిష్యత్తులో మిమ్మల్ని తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లోకి నెట్టేస్తాయి. అనుకోని ఆరోగ్య సమస్యలు, కుటుంబ అవసరాలు లేదా ఇతర అత్యవసర పరిస్థితులు ఎదురైనప్పుడు మీ వద్ద డబ్బు లేని పరిస్థితి ఏర్పడవచ్చు. కాబట్టి వచ్చిన ప్రతి రూపాయిని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఖర్చు చేయండి. పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన రోజు కాదు. వీలైతే వచ్చిన డబ్బులో కొంత భాగాన్ని పొదుపు ఖాతాలో జమ చేయండి. ఈరోజు మీరు ప్రదర్శించే ఆర్థిక క్రమశిక్షణ రేపటి మీ భద్రతకు గట్టి పునాది వేస్తుంది. కుటుంబ వాతావరణం ఈరోజు కొంత సున్నితంగా ఉండే అవకాశం ఉంది. మీ మాట తీరు కారణంగా కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామి లేదా తల్లిదండ్రులతో విభేదాలు తలెత్తవచ్చు. మీరు పనిలో ఉన్న ఒత్తిడిని ఇంటికి తీసుకురావడం, చిన్న విషయాలకు చిరాకు పడడం వంటివి సంబంధాలను దెబ్బతీస్తాయి. మీరు సాధారణంగా చెప్పిన మాటే అవతలి వారికి తీవ్రంగా గాయపరిచేలా ధ్వనించవచ్చు. అలాగే అత్తమామలతో సంబంధాలు కూడా ఈరోజు పరీక్షను ఎదుర్కొంటాయి. వారి ఆరోగ్య విషయంలో లేదా కుటుంబ ఆస్తుల విషయంలో చర్చలు జరిగేటప్పుడు మీ అభిప్రాయాలు వారికి నచ్చకపోవచ్చు. ఇది మాటలు యుద్ధానికి దారితీసే ప్రమాదం ఉంది. కాబట్టి ఈరోజు కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు వీలైనంత మృదువుగా, గౌరవప్రదంగా మాట్లాడండి. వివాదాస్పద అంశాలను చర్చకు తీసుకురాకపోవడం ఉత్తమం. అవతలి వారు చెప్పేది పూర్తిగా విని ఆ తర్వాత మీ అభిప్రాయాన్ని శాంతంగా తెలియజేయండి. ఒక క్షణం నిగ్రహం అనేక గొడవలను ఆపగలదని గుర్తుంచుకోండి. ప్రేమలో ఉన్న ఈ రాశి జాతకులు ఈరోజు తమ సమయాన్ని వృధా చేసుకోకుండా జాగ్రత్త పడాలి. మీ భాగస్వామితో అనవసరమైన వాదనలకు, అపార్థాలకు తావివ్వకండి. పాత విషయాలు మళ్ళీ తవ్వి ప్రస్తుత ప్రశాంతతను పాడు చేసుకోవద్దు. మీ భాగస్వామి యొక్క భావాలను గౌరవించండి మరియు వారికి తగినంత సమయం కేటాయించండి. కానీ ఆ సమయం నాణ్యమైనదిగా ఉండాలి. గంటల తరబడి ఫోన్లో మాట్లాడడం లేదా అర్థం పర్థం లేని విషయాల గురించి చాట్ చేయడం కన్నా ఒకరికొకరు మద్దతుగా నిలబడడం ముఖ్యం. మీ కెరీర్ లేదా చదువుపై కూడా దృష్టి పెట్టండి. ప్రేమ పేరుతో మీ బాధ్యతలను విస్మరించవద్దు. సమయాన్ని సరిగ్గా బ్యాలెన్స్ చేసుకోలేకపోతే ప్రేమ మరియు కెరీర్ రెండింటిలోనూ నష్టపోయే ప్రమాదం ఉంది. విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత కాస్త కష్టంగా ఉంటుంది. మనసు చంచలంగా ఉండి చదువుపై లగ్నం కాకపోవచ్చు. స్నేహితులతో కాలక్షేపం చేయాలనో సోషల్ మీడియాలో సమయం గడపాలనో కోరిక బలంగా ఉంటుంది. అయితే ఈరోజు మీరు పడే ఏమరపాటు మీ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మరింత కష్టపడాలి. మీరు సాధారణంగా చదివే సమయం కన్నా ఎక్కువ సమయం కేటాయించాల్సి వస్తుంది. ఒకటికి రెండు సార్లు రివిజన్ చేసుకోవడం అవసరం. కష్టంగా ఉన్న సబ్జెక్టులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. మీ పట్టుదల మరియు కఠోర శ్రమ ముందు గ్రహాల ప్రతికూల ప్రభావం కూడా తల వంచక తప్పదు. కాబట్టి ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా గట్టిగా ప్రయత్నించండి. విజయం మిమ్మల్ని తప్పక వరిస్తుంది. ఆరోగ్య విషయంలో ఈరోజు అప్రమత్తంగా ఉండాలి. కుజుడి ప్రభావం వల్ల రక్తానికి సంబంధించిన సమస్యలు, గాయాలు లేదా ఆకస్మిక జ్వరాలు వచ్చే అవకాశం ఉంది. జీర్ణ వ్యవస్థ కూడా బలహీనంగా ఉంటుంది. కాబట్టి బయటి ఆహారానికి, మసాలాలు ఎక్కువగా ఉన్న పదార్థాలకు దూరంగా ఉండండి. మానసిక ఒత్తిడి కారణంగా తలనొప్పి, నిద్రలేమి వంటి సమస్యలు కూడా బాధిస్తాయి. ఈరోజు రాత్రి ప్రయాణాలను పూర్తిగా మానుకోవడం ఉత్తమం. అత్యవసరమైతే తప్ప చీకటి పడిన తర్వాత ప్రయాణాలు పెట్టుకోవద్దు. వాహనాన్ని నడిపేటప్పుడు అతివేగం ప్రమాదకరం. మీ తొందరపాటుతనం కేవలం మీకు మాత్రమే కాకుండా ఇతరులకు కూడా హాని కలిగించవచ్చు. ట్రాఫిక్ రూల్స్ను ఖచ్చితంగా పాటించండి. మద్యం సేవించి వాహనం నడపవద్దు. ఒక చిన్న పొరపాటు కూడా పెద్ద ప్రమాదానికి దారి తీయవచ్చు. ఈరోజు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే వ్యక్తులు తారసపడవచ్చు. చెడు అలవాట్లకు, అసాంఘిక కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. స్నేహితుల ముసుగులో ఉన్న శత్రువులు మిమ్మల్ని ఒక పెద్ద సమస్యలో ఇరికించే ప్రయత్నం చేయవచ్చు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మవద్దో తెలుసుకోవడం కష్టంగా ఉంటుంది. కాబట్టి మీకు అనుమానం ఉన్న వ్యక్తులకు, కొత్తగా పరిచయమైన వారికి దూరంగా ఉండడమే శ్రేయస్కరం. ఈ రాశి వారు బయటకు వెళ్ళేటప్పుడు మార్కెట్లో లేదా ప్రయాణాల్లో ఒక అపరిచిత వ్యక్తితో చిన్న విషయానికే పెద్ద గొడవ జరిగే అవకాశం ఉంది. వారి ప్రవర్తన మీకు కోపం తెప్పించవచ్చు. కానీ మీరు సంయమనం కోల్పోతే ఆ గొడవ పెద్దదిగా మారి పోలీస్ స్టేషన్ వరకు వెళ్లే ప్రమాదం ఉంది. ఒక స్త్రీ కారణంగా మీరు ఇబ్బందుల్లో చిక్కుకునే సూచనలు ఉన్నాయి. అది మీ సహోద్యోగి కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, లేదా కుటుంబ సభ్యురాలు కావచ్చు. వారి వల్ల అపనిందలు ఎదుర్కోవలసి రావచ్చు, లేదా వారి కారణంగా మీరు ఒక తప్పుడు నిర్ణయం తీసుకోవచ్చు. స్త్రీలతో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా, గౌరవప్రదంగా ఉండాలి. మీరు ఏ తప్పు చేయకపోయినా అనుకోని విధంగా ఒక కోర్టు కేసులో లేదా పోలీస్ కేసులో మీ పేరు ఇరుక్కునే ప్రమాదం పొంచి ఉంది. పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు, ఆస్తులు అమ్మేటప్పుడు లేదా కొనేటప్పుడు అత్యంత జాగ్రత్త వహించండి. ఇతరుల గొడవల్లో తలదూర్చకండి. మీ పని మీరు చూసుకోవడం చాలా మంచిది. ఈరోజు మీకు ఒక చెడు వార్త అందే అవకాశం ఉంది. అది మీ బంధువులు, స్నేహితులు లేదా మీకు తెలిసిన వారి గురించి కావచ్చు. ఈ వార్త మిమ్మల్ని మానసికంగా కుంగదీయవచ్చు. ధైర్యంగా ఉండి పరిస్థితిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. గ్రహాల సంచారం ఒక పెద్ద ప్రమాదాన్ని కూడా సూచిస్తుంది. ఇది శారీరక ప్రమాదం కావచ్చు, వాహన ప్రమాదం, ఎత్తు నుండి పడడం లేదా ఆర్థిక ప్రమాదం కావచ్చు. పెద్ద మొత్తంలో డబ్బు పోగొట్టుకోవడం, షేర్ మార్కెట్లో నష్టపోవడం, ఇటువంటి సమస్యలు రావచ్చు. కావున ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈ రాశివారు ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి హనుమంతుణ్ణి ఆరాధించండి. ఈరోజు ఉదయం స్నానం చేసి హనుమాన్ ఆలయానికి వెళ్ళి సింధూరం సమర్పించి ఏడుసార్లు హనుమాన్ చాలీసా పఠించండి. ఇది మీకు ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది మరియు ప్రమాదాల నుండి రక్షిస్తుంది. ఈ రాశివారు పేదలకు, అవసరమైన వారికి ఆహారాన్ని అందించడం వల్ల దుష్ప్రభావాలను తగ్గిస్తుంది. ఈరోజు ఈ రాశివారు నలుపు మరియు ముదురు ఎరుపు రంగు దుస్తులను ధరించడం మానుకోండి. బదులుగా లేత పసుపు, క్రీమ్ లేదా తెలుపు రంగు దుస్తులు ధరించండి. ఇవి మీ మనసును ప్రశాంతంగా ఉంచడంలో సహాయపడతాయి. ఈ రాశివారు వీలైనంత వరకు అనవసరంగా మాట్లాడకండి. ముఖ్యంగా వాదనలు జరిగే చోట మౌనంగా ఉండడమే ఉత్తమం. మీ శక్తిని అనవసరమైన మాటల కోసం వృధా చేసుకోవద్దు. గొడవలకు దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది, అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.